భద్రం తల్లి. ఎవరికి భద్రం? ఆడపిల్లలందరికీ భద్రం. చిన్న పాపాయి నుంచి ఒక వయసులో ఉన్న పెద్దవారి వరకు అందరూ కూడా భద్రంగా ఉండాలి. వారి కళ్లకు పొత్తిళ్లలోని పసిపాప మొదలుకొని 60 ఏళ్ల అమ్మమ్మ వరకు కామవాంఛ తీర్చే వస్తువుల్లానే కనపడుతున్నారు. ఎవరు వారు, ఎక్కడుంటారు అని అమాయకంగా అడగొద్దు. పక్కింటి అన్నయ్య, ఎదురింటి బాబాయ్, స్కూల్లో టీచరు, ఆటో అంకులు, ఇలా ఎవరైనా కావచ్చు. అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే చాలు వావి వరసలు మరచి మృగాళ్లుగా మారిపోతున్నారు. మానవత్వాన్ని వదిలేసి చూపులతో చేష్టలతో విపరీతంగా ప్రవర్తిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ప్రాంతం, సందర్భం వేరు కావచ్చు, అన్ని చోట్ల అదే దుస్థితి. దీనికి